పగలు పని, రాత్రి నిద్ర, ఇది ప్రకృతి సహజం. పశుపక్షాదులు కూడా ఇదే నియమాన్ని పాటిస్తాయి. కానీ 24 గంటలు పనివేళలు, షిఫ్ట్లు మనిషి జీవితాన్నే మార్చేశాయి. దీంతో నిద్రకి మనం కేటాయించే సమయం తక్కువైపోయింది. తక్కువ సమయం నిద్రపోతున్నామంటే రాత్రి వేళ నిద్రపోయేందుకు మంచం ఎక్కే టైం కూడా వెనక్కి వెళ్ళిపోయినట్లే లెక్క. రాత్రి 10 గంటలకు చాలామంది టీవీలు చూస్తూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. అదే టైంలో భోజనము చేస్తుంటారు. రాత్రి 11 గంటలకు బెడ్ ఎక్కి ఆ తర్వాత మెల్లగా సెల్ ఫోన్ స్క్రోల్ చేసుకుంటూ నిద్రలోకి జారుకుంటారు. తిరిగి ఉదయాన్నే లేచి తమ రోజువారీ కార్యక్రమాలకి వెళ్తూ ఉంటారు. ఏ షిఫ్ట్లో పనిచేసినా, ఎలాంటి పని ఒత్తిడిలో ఉన్నా మనిషికి రోజుకి 8.5 గంటలు నిద్రపోవాలి అనేది చాలా కాలంగా మనం వింటున్నదే. తాజాగా వాల్ స్ట్రీట్ జర్నల్ చేపట్టిన ఓ అధ్యయనం ప్రకారం ప్రపంచంలో 62% మంది సరిగ్గా నిద్రపోవటం లేదు. వారి యావరేజ్ స్లీప్ అవర్స్ కేవలం 6.8 గంటలు మాత్రమే. అంటే నిద్రకి మనం సిద్ధమయ్యే సమయం వెనక్కి వెళ్ళిపోతే మనం నిద్రపోయే సమయం కూడా తగ్గిపోతుందన్నమాట. దీనికి కొత్త జనరేషన్ కనిపెట్టిన విరుగుడు 9 గంటలకే దుప్పటి కప్పేసుకోవటం. 9 గంటలకి నిద్రపోయే మొదలు పెడితే నిద్రపోయే సమయం పెరుగుతుంది. ఈ జనరేషన్ దీన్ని ఇప్పటికే అమల్లోకి తెచ్చింది. 9 PM ఇదే అసలైన బ్రాండ్ అని చాలామంది గ్రహించారు. భారత్లో 53% మంది ఇంటి వద్ద ఉండేందుకు ఎక్కువగా ఇష్టపడతారు. 43% మంది ఇంటినే తమ ఫేవరెట్ ప్లేస్గా చెబుతున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ మొదలైన తర్వాత ఇంటిపై ఇష్టం మరింత పెరిగిందట. ఇక ఇంట్లో ఉంటూ వర్క్ చేసుకునే వారిలో కూడా త్వరగా నిద్రపోవాలి అనుకునే ఆలోచనలు మొదలవుతున్నాయట. ఉదయం నుంచి పని చేస్తూ ఉండి సాయంత్రం తర్వాత కూడా ల్యాప్టాప్ పట్టుకోవాలంటే వారికి విసుగ్గా ఉందట. 9 గంటలకి నిద్ర ప్లాన్ చేసుకుంటే పనిని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది వారి ఆలోచన. 9 గంటలకు బెడ్డెక్కితే చాలా లాభాలున్నాయని అంటున్నారు వైద్య నిపుణులు. కంటి నిండా నిద్రపోవచ్చు. ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి రోజంతా హుషారుగా ఉండొచ్చు. రోజులో ఎక్కువ శాతం టైంని మనం సద్వినియోగం చేసుకోవచ్చు. ఉదయాన్నే లేస్తారు కాబట్టి ఆ రోజు రాత్రి 9 గంటలకి ఖచ్చితంగా నిద్ర ముంచుకొచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఒకరోజు ఈ అలారం సెట్ చేసుకుంటే అన్ని రోజులు దీన్ని పాటించవచ్చు. ప్రస్తుతం అమెరికాలో కూడా యూత్ రాత్రి 9 గంటలకు నిద్ర అనే నియమాన్ని పాటిస్తున్నారట. దీనికి తగ్గట్టుగానే పబ్బులు, రెస్టారెంట్లు కూడా తమ టైమింగ్స్ని త్వరగా ముగించేస్తున్నాయట. 9 PM hottest new bed time అనే ట్రెండ్ ఇప్పుడిప్పుడే బాగా పాపులర్ అవుతోంది. దీనివల్ల కలిగే లాభాలపై విస్తృతంగా ప్రచారం మొదలవటంతో అందరూ దీన్ని అలవాటు చేసుకోవటానికే ఇష్టపడుతున్నారు. కొన్నాళ్ళుగా ఈ టైమింగ్స్ని అలవాటు చేసుకుంటే మీ జీవితాల్లో పెను మార్పులు సాధ్యమవుతాయంటున్నారు నెటిజన్లు. ఏంటి మరి మీరు కూడా 9 PM formula follow అవుతారా? ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటారా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.